అందరికీ నమస్కారం. Vrushabha rasi వారికి ఈరోజు జరిగే శుభాలు అశుభాలు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ రాశి వారు వృత్తిపరంగా కొన్ని సవాళ్లను ఎదుర్కోవలసి వస్తుంది. ఉద్యోగులు తెలివిగా వ్యవహరిస్తే సమస్యలు, ఒత్తిడి తొలగిపోతాయి. ప్రమోషన్కు అవకాశాలు ఉన్నాయి. వ్యాపారులు ఏదైనా పథకంలో డబ్బు పెట్టుబడి పెట్టే ముందు జాగ్రత్తగా ఆచితూచి నడుచుకోవాలి. వ్యాపారంలో శ్రమకు తగిన ఫలితాలు ఉంటాయి. కీలక ఒప్పందాల విషయంలో జాప్యం చోటు చేసుకోవచ్చు. ప్రేమ వ్యవహారాల్లో అపార్థాల కారణంగా సమస్యలు ఏర్పడవచ్చు. అవగాహనతో మెలిగితే అపార్థాలు దూరమవుతాయి. కుటుంబంలో ఉద్రిక్తత పరిస్థితులు ఏర్పడకుండా కోపాన్ని అదుపులో ఉంచుకోండి. వివాదాలు, కలహపూరిత సంభాషణలకు దూరంగా ఉంటే మంచిది. ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉంటుంది. సరైన ప్రణాళికతో ఖర్చులు అదుపు చేయవచ్చు. విద్యార్థులు ఒత్తిడి లేకుండా చదివితే విజయ అవకాశాలు ఉంటాయి. ఈ రాశి వారికి ఆరోగ్యం సామాన్యంగా ఉంటుంది. వైద్య వృత్తుల వారికి కలిసి వస్తుంది. అయితే పనిలో నిబద్ధత, మంచి ఆలోచనలతో ముందుకు వెళ్లడం అవసరం. వాహనాల మూలంగా ఖర్చులు ఉంటాయి. స్నేహితులతో విభేదాలు ఉండవచ్చు. ఈ రోజు మీరు ఒక సమస్య నుండి బయటపడతారు. పెద్దల సలహాలు పాటించడం అవసరం. వ్యాపారులకు మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. మీ ఆరోగ్యం మందకొడిగా ఉంటుంది. ఆహారం విషయంలో సమయపాలన తప్పనిసరి. ప్రారంభించిన పనులు సకాలంలో పూర్తవుతాయి. శుభకార్య ప్రయత్నాలు ఫలిస్తాయి. పలుకుబడితో పనులు నెరవేర్చుకుంటారు. కుటుంబ సభ్యుల సహకారం అందుతుంది. రాబడి పెరుగుతుంది. కళాకారులు కొత్త అవకాశాలు అందిపుచ్చుకుంటారు. ఈరోజు సాయంత్రం వరకు మీరు ఒక శుభవార్త వింటారు. నిర్మాణ రంగంలో ఉన్నవారికి సమస్యలు ఉండవచ్చు. ప్రైవేట్ రంగంలో పనిచేసే వారికి కొంత విజయం లభిస్తుంది. కానీ దూరంగా నివసిస్తున్న బంధువు నుండి మీరు కొన్ని నిరాశపరిచే వార్తలు వినవచ్చు. చాలా కష్టపడి పనిచేసిన తర్వాతే మీరు ఏదైనా చట్టపరమైన విషయంలో విజయం సాధిస్తారు. మీ జీవిత భాగస్వామి నుండి మీకు ఆశ్చర్యకరమైన పార్టీ లభించవచ్చు. కుటుంబ సభ్యుడి వివాహం నిర్ధారించబడవచ్చు. జాగ్రత్తగా ఆలోచించిన తర్వాత మీరు రాజకీయాల అడుగులు వేయాలి. ఈరోజు ప్రజల మధ్య సంతోషకరమైన వాతావరణం మీ ఒత్తిడిని తగ్గిస్తుంది. ఈరోజు ప్రతికూల ఆలోచనలు ఉన్న వ్యక్తుల నుండి దూరంగా ఉండండి. ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామితో మంచిగా ఉండాలి. ప్రేమ జీవితాన్ని గడుపుతున్న వ్యక్తులు ఈరోజు వారి ప్రేమకు పరీక్ష ఇవ్వవచ్చు. మీరు రుణం తీసుకోవడం ద్వారా ఒక పనిని పూర్తి చేయడానికి ప్రయత్నించవచ్చు. మీరు వ్యాపారంలో రిస్క్ తీసుకుంటారు. అది త్వరలోనే సాధ్యమవుతుంది. నిరుద్యోగులకు ఈరోజు చాలా ముఖ్యమైన కాల్ రావచ్చు. ఈరోజు కార్యాలయంలో ప్రతిదీ బాగానే జరుగుతుంది. మీరు చేస్తున్న పనితో మీ ఉన్నత అధికారులు సంతోషంగా ఉంటారు. వాతావరణాన్ని జాగ్రత్తగా చూసుకోండి. మీరు అనారోగ్యానికి గురి కావచ్చు. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించండి. మీ భావజాలం చాలా మందిని ప్రభావితం చేస్తుంది. మీరు వ్యాపారంలో పెద్ద మార్పులు చేయవచ్చు. సోదరులతో ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. మీరు ప్రయాణం వల్ల ప్రయోజనం పొందుతారు. తయారీ పనిలో పాల్గొన్న వారి ఆదాయం పెరగవచ్చు. మీ సహోద్యోగులతో మీకు మంచి సంబంధాలు ఉంటాయి. మొత్తానికి ఈరోజు ఈ రాశి వారికి చాలా బాగుంది. ఈ రాశి వారికి ఈరోజు సాయంత్రం వరకు కొన్ని మంచి మంచి శుభవార్తలు అందుతాయి. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి 3. అదృష్ట రంగు వచ్చేసి కుంకుమ పువ్వు రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.